Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో చక్కటి బావ మరదళ్ల ప్రేమ కథని మీతో షేర్ చేసుకోబోతున్నాను. బావా బావా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది మనస్వి. మనును చూసి సంపత్ కనపడకుండా చాటుగా ఉంటాడు. ఇల్లంతా చూసినా సంపు కనపడలేదు. విసుగొచ్చి బయటకు వెళ్ళబోతుంటే సంపు మను చేయి పట్టుకొని రూమ్లోకి లాగి డోర్ వేస్తాడు. మను భయంతో దెయ్యం దెయ్యం అని అరుస్తుంది. సంపు, ఒసై రాక్షసి, నేనే బావని అరవకు అంటాడు. మను, ఓ నువ్వా బావా, అన్నిసార్లు పిలిచినా పలకలేదు, నువ్వు అలా బావా అని పిలుస్తుంటే ఇక్కడ గుచ్చుకుంటుంది అని హార్ట్ చూపిస్తాడు. అవునా బావా, మరి గదిలో ఏం చేస్తున్నావో? నిన్ను చూడాలనే బంగారం. బయట కూడా చూడొచ్చు బావా. బయట కూడా చూడొచ్చు, కానీ గిఫ్ట్ ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా కుదరదు కదా. అయ్యో సారీ బావా, నేను గిఫ్ట్ మర్చిపోయా. సంపు, అదేం కుదరదు, నువ్వు నాకు ఊరెళ్ళేటప్పుడు ఏం చెప్పావు గుర్తు తెచ్చుకో. మను, ఏమన్నాను బావా? సంపు, అవ్వా ఏం డ్రామా ప్లే చేస్తున్నావు బావా, నువ్వు ఈ ఊరికి వచ్చేప్పుడు డాక్టర్గానే రావాలి, అలా వస్తే వెంటనే మన పెళ్ళి, ఆ తర్వాత వెంటనే ఇద్దరు పిల్లల్ని నా చేతిలో పెడతాను అన్నావు. మను, నీ తెలివి నా దగ్గర కాదు, నేనేం అలా అనలేదు, నువ్వు డాక్టర్ అయ్యాక ఊరికి సేవ చేయాలి, కనీసం 2 సంవత్సరాలు వెయిట్ చేయాలి మన పెళ్లి కోసం అన్నాను. ఇంతలో సంపత్ తల్లి రాణి, నాన్న డానియల్ వస్తారు. మనస్వి రాణి తమ్ముడు కూతురు. వాళ్ళు వచ్చేసరికి గది నుండి బయటకు వచ్చి రాణిని అత్తయ్య అని చుట్టేస్తుంది. రాణి, మను ఎప్పుడొచ్చావు? సంపు, మీరు వెళ్ళగానే వచ్చిందమ్మా అంటాడు. మను అత్తయ్య అని ఏడుస్తుంది. రాణి, ఏమిటి మను, ఎందుకు ఏడుస్తున్నావు? మను, మీ అబ్బాయి ఏమంటున్నాడు మీకు తెలుసా? రాణి, ఏమన్నాడు? దానికి మను, నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంట. రాణి, సంపత్ మనుని అంత మాట అంటావా? సంపు, అవునమ్మా, ఈ రాక్షసితో నేను వేగలేను. మను ఆ అని ఏడుస్తూ, నేను రాక్షసి అంట అత్తయ్య. సంపు, అయ్యో నిన్ను రాక్షసి అంటే వాళ్ళు ఫీల్ అవుతారు. మను బావా అంటూ కొట్టడానికి వస్తుంది. సంపు కూడా పరిగెడతాడు. అలా పరిగెత్తుతూ సంపు సడన్గా ఆగి మను వైపు వస్తాడు. మను, ఏంటి నా వైపు వస్తున్నావు అని వెనక్కి నడుస్తుంది. గోడ తగిలి ఆగిపోతుంది. సంపు రెండు చేతులు అడ్డం పెట్టి లాక్ చేస్తాడు. సంపు అంత దగ్గరికి వచ్చేసరికి మనుకి హార్ట్ బీట్ పెరుగుతుంది, చెమట పడుతుంది. సంపు కిస్ చేయడానికి దగ్గరికి రాబోయేసరికి మను స్టాప్ అంటుంది. సంపు, ఎందుకే స్టాప్? మను, నీకు ఓ టెస్ట్ పెడదామని బావా. సంపు, టెస్ట్నా, ఏంటది? మను, నేను నిన్ను కిస్ చేసే వరకు నువ్వు నాకు ముద్దు పెట్టకూడదు. సంపు, పెడితే?
నువ్వు ఓడిపోయినట్టు. సంపు, ఓకే, నువ్వు వచ్చి ముద్దు పెట్టే వరకు నేను నిన్ను కిస్ చేయడం జరగదు. మను, నిజమా బావా? దానికి సంపు, చూస్తావుగా, సరేలే నేను వెళ్తా అని మను వెళ్ళబోతుంటే సంపు గట్టిగా హగ్ చేసుకుంటాడు. బావా ఇప్పుడే మాటిచ్చి అని మను అనగానే సంపు, నేను కిస్ చేయనని మాత్రమే చెప్పా, టచ్ చేయను అనలేదుగా. మను, అంటే ఏంటి దాని అర్థం అని భయపడుతూ అడుగుతుంది. సంపు, అంటే ఏమిటా అని తన చేతిని మను నడుంపై పెట్టి చిన్నగా రబ్ చేస్తాడు. మను, వద్దు బావా అలా చేయకు, నాకు ఏదోలా ఉంది అని నెట్టి వెళ్ళిపోతుంది. సంపు నవ్వుకుంటూ ఇంటి లోపలికి వెళ్తాడు. రాణి, నాన్న సంపు నీతో మాట్లాడాలి అని పిలుస్తుంది. సంపు, చెప్పమ్మా. మీ ఇద్దరి పెళ్లి గురించే మాట్లాడాలి అనుకుంటున్నా. మను అమ్మ నాన్నలు అదే నీ మేనమామ లక్ష్మణ్ ఊర్మిళ కూడా ఈ విషయం గురించే మాట్లాడారు. ఏమనమ్మా? తొందరగా పెళ్లి చేస్తే మన బాధ్యత తీరుతుంది అని అంటున్నారు. మీ ఇష్టమమ్మా, మీరెప్పుడంటే అప్పుడే. నాకు తెలుసురా నువ్వు మా మాటే ఫైనల్ చేస్తావు అని. సరే పంతులు గారికి ఫోన్ చేసి నిశ్చితార్థానికి ముహూర్తం అడుగుతాను అని ఫోన్ చేస్తుంది. 2 రోజుల్లో బాగుంది, ఆ తర్వాత 10 రోజుల్లో బాగుంది అని చెప్తారు. రాణి 2 రోజుల ముహూర్తం ఖాయం చేసి లక్ష్మణ్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది. అక్క, 2 రోజుల్లో అంటే పనులు కుదురుతాయా? 10 రోజులు టైం తీసుకోవచ్చు కదా అంటాడు లక్ష్మణ్. వీళ్ళిద్దరి జాతకాలు బట్టి 2 రోజుల్లో బాగుంది, అందుకే ఆ రోజే తాంబూలాలు. కావాలంటే పెళ్ళికి టైం తీసుకోవచ్చు. సరే మీ ఇద్దరూ ఏదైనా పని ఉంటే త్వరగా చేసుకోండి, ఒక గంట తర్వాత అందరం కలిసి బయటికి వెళ్దాం. సరే అక్క ఉంటాను అని కాల్ కట్ చేస్తాడు. సంపత్, ఏం చేస్తున్నావు నాన్న, ఇలా రా. వస్తున్నా అమ్మా. ఏంటమ్మా హడావిడి, మనం బయటికి వెళ్తున్నాం, రెడీ అవ్వు. మేము కార్లో షాప్కి వస్తాం, నువ్వు మను బైక్పై రండి సరేనా? ఎక్కడికి ఇప్పుడు? 2 రోజుల్లో మీకు తాంబూలాలరా, అందుకే షాపింగ్. ఓ అవునా, మనుకి ఈ విషయం తెలుసా? ఏమోరా, మామయ్యకి చెప్పాను, తనకి తెలుసో లేదో తెలీదు. సరే అమ్మా, నేను మామయ్యని కనుక్కుంటే తెలుస్తుంది అని ఫోన్ చేస్తాడు. లక్ష్మణ్ ఇంకా చెప్పలేదు అంటాడు. సరే మావయ్య, మీరు తనకి చెప్పొద్దు అని ఫోన్ పెట్టేస్తాడు. అమ్మా నువ్వు కూడా ఏం చెప్పొద్దు, నేను తనతో సెలక్షన్ చేపిస్తా, అవి మీరు ప్యాక్ చేయించండి అని రూమ్కి వెళ్తాడు. ఫ్రెష్ అవ్వడానికి వెళ్తూ మనుకి ఫోన్ చేస్తాడు. హాయ్ బంగారం, ఏం చేస్తున్నావురా? ఏం లేదు బావా, ఖాళీనే. సరే నేను అరగంటలో వస్తాను, రెడీగా ఉండు. ఎక్కడికి అని అడుగుతున్నా సమాధానం చెప్పకుండా కాల్ కట్ చేస్తాడు. కాసేపటికి మను ఇంటికి వస్తాడు. మను లంగా ఓణిలో బుట్ట బొమ్మలా రెడీ అయి వస్తుంది. తనని చూసి సంపు కన్ను కొడతాడు. అది గమనించిన లక్ష్మణ్ ఊర్మిళ ఇద్దరూ నవ్వుకుంటూ వెళ్ళిపోతారు.
బావా, అమ్మవాళ్ళు ఉంటే ఏంటి నీ పనులు సిగ్గు లేకుండా? నాకెందుకు సిగ్గు, నువ్వు నాకు కాబోయే పెళ్ళానివి అని మను దగ్గరగా వచ్చి చెవిలో బంగారం టెంప్ట్ చేస్తున్నావురా, చాలా కష్టంగా ఉంది తెలుసా అని తన చేతిని మను నడుంపై పెట్టి గట్టిగా నొక్కగానే మనుకి జివ్వుమని లాగినట్లు అవుతుంది. మనం షాపింగ్కి వెళ్దామా బావా అని చిన్నగా అడుగుతుంది. వెంటనే సంపు మనుని గట్టిగా కౌగులించుకుని ముద్దు పెట్టుకుపోతాడు. కానీ వెంటనే పందెం గుర్తొచ్చి సైలెంట్గా ఉంటాడు. ఏంటి బావా ఆగిపోయావు, డిస్టర్బ్ అయ్యావు కదా? నువ్వు ఇంత అందంగా ఉంటే డిస్టర్బ్ అవనా? ఈ అందమంతా మా బావకేగా. అవునా, అయితే ముద్దు పెట్టు. అబ్బా ఆశ, నా అంతటా నేను పెట్టాలి, నువ్వు అడిగితే కాదు. సరేలే, ముందు వెళ్ళి డ్రెస్ మార్చుకో. ఎందుకు బావా? ఎందుకా, ఒకసారి నువ్వే చూడు. ఏమైంది బావా? ఏం లేదు బంగారం, నువ్వు ఇలాగే వస్తే నా పరిస్థితి ఇక అంతే. షాపింగ్ వదిలేసి నీతో రొమాన్స్ చేయడమే సరిపోతుంది. అయినా మనం వెళ్ళేది బైక్పై, ఈ డ్రెస్ కాకుండా జీన్సో చుడీదార్నో వేసుకోపో. సరే సరే అని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని ఎల్లో మెరూన్ కాంబినేషన్లో చూడీ వేసుకుంటుంది. ఎలా ఉన్నాను అంటుంది. సూపర్ అంటాడు. Thank you బావా అంటుంది. సంపు బైక్ స్టార్ట్ చేసి మనుని ఎక్కమంటాడు. మను ఎక్కి వన్ సైడ్ కూర్చుంటుంది. మెంటలేంటి వన్ సైడ్ కూర్చున్నావు, ఏమైంది కూర్చుంటే? ప్లీజ్ బంగారం అర్థం చేసుకో, రెండు వైపులా కూర్చున్నావు అనుకో, స్పీడ్ బ్రేక్ వస్తే బ్రేక్ వేస్తాను, అప్పుడు నువ్వు నాపై పడతావు, ఏవేవో తగులుతాయి, నేను ఇంకా గాల్లో తేలిపోతాను, ప్లీజ్ కూర్చో. అబ్బో నీకు చాలా ఆశలు ఉన్నాయిగా అని బండిపై కూర్చుంటుంది. ఇద్దరు షాపింగ్ మాల్కి స్టార్ట్ అవుతారు. దారిలో కావాలని బ్రేక్ వేస్తూ ఉంటాడు సంపు. మను టోటల్గా సంపుపై పడుతుంది. మను ఎద తగలడం వల్ల సంపుకి ఒళ్ళంతా కరెంట్ పాస్ అవుతుంది. మను కూడా సంపుని గట్టిగా హత్తుకొని కూర్చుంటుంది. కొంత సమయానికి షాపింగ్ మాల్ వచ్చేస్తుంది. ఇద్దరు లోపలికి వెళ్తారు. మొదట శారీస్ చూస్తారు. ఒక చీర చాలా నచ్చుతుంది మనుకి. కానీ సంపు అస్సలు బాలేదు అని పక్కన పెట్టి అక్కడ ఉన్న అతనికి ఆ చీర ప్యాక్ చేయమని సైగ చేస్తాడు. ఇంతలో రాణి వాళ్ళు కూడా వస్తారు. అందరూ కలిసి నగలు సెలక్షన్కి వెళ్తారు. అక్కడ ఓ హారం సెట్ చూడగానే వావ్ సూపర్గా ఉంది అని ఆ హారం తీయండి అని తీపిస్తుంది. బావా ఎలా ఉంది అని అడిగితే ఏంటి నీ సెలక్షన్ ఎంత చెత్తగా ఉంది అని అంటాడు. అప్పుడు మను అది మాత్రం నిజమేగా, అందుకేగా నిన్ను సెలెక్ట్ చేసుకున్నా అంటుంది. సంపు ఏయ్ ఏంటి నేను బాలేనా, నాకేం తక్కువ? మను నువ్వేగా నా సెలక్షన్ బాలేదన్నావు. రాణి చిన్నపిల్లల్లా మీ గోలేంటి, ఎక్కడున్నామో అనేది కూడా మర్చిపోతారు, ఒకసారి చుట్టూ చూడండి అందరూ ఎలా చూస్తున్నారో అనేసరికి సంపు మను కూడా చూస్తారు. మాల్లో వాళ్ళు వీళ్ళని చూసి నవ్వుతూ ఉండేసరికి.
ఇద్దరు రాణికి సారీ చెప్పి సైలెంట్గా ఉంటారు. అలా కొంతసేపటికి షాపింగ్ ముగించి ఇంటికి బయలుదేరుతారు. 2 రోజుల తర్వాత నిశ్చితార్థ ముహూర్తానికి అందరూ కూర్చుని మను సంపుల కోసం వెయిట్ చేస్తుంటారు. సంపు రెడీ అయ్యి మను కోసం తీసుకున్న గిఫ్ట్స్ తీసుకుని మను రూమ్ దగ్గరకు వెళ్తాడు. అక్కడ అందరూ ఉండటంతో తను వచ్చినట్టుగా తెలియటానికి పొడి దగ్గు దగ్గగానే అందరూ సంపత్ వైపు చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. మను ఫ్రెండ్ మనుతో, మీ బావ నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నారా ఏంటి, కనీసం పెళ్ళయ్యేదాకా కూడా ఆగపోతే ఎలాగే బాబు అని చెప్పి వెళ్ళిపోతుంది. మను బంగారం నీకోసం ఏం తీసుకొచ్చానో తెలుసా? ఏమో బావా నాకెలా తెలుస్తుంది అని మూతి తిప్పుతుంది. అబ్బో నా మీద చాలా కోపంగా ఉన్నావుగా, అందుకేనా 2 రోజుల నుండి నాతో మాట్లాడలేదు? మను, మేం మాట్లాడితే ఎంత మాట్లాడకపోతే ఎంతలే. సంపు, ఈ 2 రోజులు నువ్వు మాట్లాడకపోతే ఎలా ఉందో తెలుసా, ప్రాణం పోయినట్టుందిరా, నీకేం నువ్వు హ్యాపీ కదా? మను ఏడుస్తూ సంపు కాలర్ పట్టుకొని, నేను హ్యాపీనా? నా కళ్ళలోకి చూసి చెప్పు బావా, నీకన్నా నేనే ఎక్కువ బాధపడ్డాను, నా సెలక్షన్ చెత్తనా ఎలా ఉంటుంది నాకు అలా అంటే? అన్నీ నీకు నచ్చినవి తీసుకున్నావు, మరి నన్నెందుకు తీసుకెళ్ళడం? సంపు, పిచ్చి, ఒకసారి కళ్ళు మూసుకో. మను, ఎందుకు బావా అంటుంది. సంపు, మను టైం చూసావా ఎంత ఉందో, మళ్ళీ అమ్మ వాళ్ళు వస్తారు, ప్లీజ్ కళ్ళు మూసుకోవే. సరే బావా అని కళ్ళు మూసుకుంటుంది. వెంటనే సంపు మను కోసం తెచ్చిన చీర తన చేతిలో పెట్టి, నేను కళ్ళు తెరవమని చెప్పే వరకు కళ్ళు తెరవకు అని చెప్పి తను సెలెక్ట్ చేసిన హారం సెట్ మను మెడలో వేసి, ఇప్పుడు కళ్ళు తెరిచి చూడు బంగారం అంటాడు. మను కళ్ళు తెరిచి తన చేతిలో ఉన్న కవర్ ఓపెన్ చేసి ఆశ్చర్యపోతుంది. బావా ఈ చీర నేను సెలెక్ట్ చేసింది, ఆ రోజు తీసుకోలేదుగా ఎలా అని భుజంపై వేసుకుని అద్దంలో చూసుకోగానే తన మెడలో ఉన్న హారం సెట్ చూసి, బావా అంటే ఆ రోజు కావాలని అలా చేశావా అనగానే సంపు నవ్వుతూ అవును అన్నట్టు తల ఊపుతాడు. మను సంపుని గట్టిగా హగ్ చేసుకుని I love you బావా అని సంపు బొగ్గపై ముద్దు పెడుతుంది. సంపు బంగారం నువ్వు నన్ను కిస్ చేశావా అంటూ మనుని పైకెత్తి గిరగిరా తిప్పుతాడు. చాలు బావా నువ్వు వెళ్ళు, నేను రెడీ అవుతాను అంటుంది. నేనేమనుకోను, నా ముందే రెడీ అవ్వు అంటాడు సంపు. బావా ఛీ, నీకు అసలు సిగ్గులేదు, సిగ్గుపడాల్సింది నువ్వు, ఆ సిగ్గుల్ని సొంతం చేసుకోవాల్సింది నేను అని మనుకి దగ్గరగా రాబోతాడు. వెంటనే మను సంపుని గట్టిగా లాగి బయటకు నెట్టి తలుపేసుకుంది. 5 నిమిషాల తర్వాత మనస్వి రెడీ అయ్యి వస్తుంది. అందరూ తనని అలా చూస్తూ ఉండిపోతారు. అంత అందంగా ఉంటుంది మను. సంపు అయితే ఇక చెప్పక్కర్లేదు. పంతులు గారు వారి జాతకం చూసి ముహూర్తం పెడతారు. ఇద్దరూ రింగ్స్ మార్చుకుంటారు. కేక్ కట్ చేశాక సంపు ఫ్రెండ్స్ ట్రీట్ అడుగుతారు. అందరూ మరుసటి రోజుకి ప్లాన్ చేస్తారు. మరుసటి రోజు మనుకి సంపు కాల్ చేస్తాడు.
హాయ్ బావా. సంపు, హాయ్ డార్లింగ్, ఏం చేస్తున్నావు? మను, ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నా బావా, నువ్వేం చేస్తున్నావు? సంపు, ఫ్రెండ్స్తో పార్టీ ఈరోజు, నిన్ను ఒకసారి కలిసి వెళ్దామని కాల్ చేశా. మను, ఇప్పుడెందుకు బావా, వద్దు. సంపు, బంగారం అలా అనకే, నాకు నిన్ను చూడాలనుంది. మను, నాకు మాత్రం అందరిలా కాకుండా మన పెళ్లి రోజు వరకు మనం ఒకరిని ఒకరు చూసుకోకూడదు అని అనుకుంటున్నాను. సంపు, ఏంటి టెస్ట్ చేస్తున్నావా? మను, పాస్ అవ్వచ్చుగా బావా. సంపు, అమ్మో కష్టం బంగారం. మను, నా కోసం చేయలేవా? సంపు, సరేరా, నీకోసం నీ సంతోషం కోసం చేస్తా, కానీ ఈ ఒక్కరోజు నిన్ను చూసే ఛాన్స్ ఇవ్వవా, ప్లీజ్ ప్లీజ్. మను నవ్వుతూ, సరే బావా, ఈ ఒక్కరోజే, మళ్ళీ మాట తప్పకూడదు. సంపు, అలాగే బంగారం, బాయ్, 5 మినిట్స్లో వచ్చేస్తా అని కాల్ కట్ చేస్తాడు. సంపు వచ్చేసరికి మను మిర్రర్ దగ్గర రెడీ అవుతూ ఉంటుంది. సంపు వెనక నుండి మనుని గట్టిగా కౌగులించుకుంటాడు. మను, బావా వదులు, ఎవరైనా చూస్తారు. చూడని, నాకు కాబోయే భార్యని కౌగులించుకుని సరసమాడుతుంటే నన్నెవరూ అడగరు. ఇంట్లో ఎవరూ లేరా, ఇంత నిశ్శబ్దంగా ఉంది. మను, లేరు బావా. సంపు, లేరా, ఆ విషయం ఇంత నిదానంగానా చెప్పేది అని మనుని తన వైపు తిప్పుకొని పెదవులపై ముద్దు పెడతాడు. తన రెండు చేతులతో మను నడువుని సుతారంగా నొక్కుతూ ఉంటాడు. సంపు చర్యలకు మను తీయగా మూలుగుతూ సహకరిస్తుంది. 2 నిమిషాల తర్వాత మనుకి ఊపిరాడక సంపుని గట్టిగా వెనక్కి నెడుతుంది. ఆ నెట్టేప్పుడు సంపు మను ఓణిని పట్టుకోవడంతో ఓణి సంపుతో పాటు మను ఒంటిపై నుండి దూరం అవుతుంది. మను సిగ్గుతో రెండు చేతులు అడ్డం పెట్టుకొని వెనక్కి తిరుగుతుంది. కానీ అద్దంలో నుండి సంపుకి మను అందాలు పూర్తిగా కనపడుతున్నాయి. మనుకి అది తెలిసి, ఏంటి బావా నువ్వు అసలు అని చేతులు తీసి వెనక్కి తిరిగేసరికి సంపుకి మను ఎద సంపద తగులుతుంది. సంపుకి 1000 వోల్ట్ల కరెంటు ఒక్కసారిగా పాకినట్టు అనిపిస్తుంది. తన రెండు చేతులతో మను రెండు చేతులు పట్టుకొని మనుకి గాలి కూడా దూరలేనంత దగ్గరగా వస్తాడు. మనుకి భయంగా ఉంది, కానీ సంపత్కి ఎదురు చెప్పలేకపోతుంది. సంపు మను నుదురు నుండి చెంపలు, ముక్కు, పెదవులు, గెడ్డంపై ముద్దు పెడుతూ మెడపై ముద్దులు వర్షం కురిపిస్తూ ఇంకొంచెం కిందకి వచ్చి ఎదపై ముద్దు పెడతాడు. సంపు అలా చేయగానే మను ఒళ్ళు పులకరించింది, బొమ్మలా నిలబడిపోయింది. సంపు ఇంకొంచెం కిందకి వచ్చి తన నాభిపై ముద్దు పెడతాడు. వెంటనే మను సంపత్ని గట్టిగా కౌగులించుకుని లిప్ లాక్ ఇస్తుంది. సంపు చేతులు అప్రయత్నంగానే మను బ్లౌజ్ పైకి వెళ్ళి హుక్స్ మొత్తం తీసేసి ముందుకు లాగుతాడు. మను వద్దు బావా, మనకింకా పెళ్లి కాలేదు అంటూ ఉంటుంది. కానీ సంపు నాపై నమ్మకం లేదారా అంటూ బెడ్ పైకి తీసుకెళ్తాడు. ఇద్దరి దేహాలపై వస్త్రాలు దూరం అవుతున్నాయి. ఒక్కసారిగా నో అని పెద్దగా అరుస్తుంది మను.
చుట్టూ చూస్తుంది, ఎవ్వరూ ఉండరు. అప్పుడు అర్థమైంది అదంతా కల అని. అమ్మయ్య అనుకుని రూమ్లో నుండి బయటకు వస్తుంది. అప్పుడే సంపు వస్తాడు. మను కలలో జరిగినట్టు జరుగుతుందేమో అని సంపుకి దూరంగా ఉంటుంది. కానీ సంపు ఊర్మిళతో మాట్లాడి వెళ్ళబోతూ ఉంటే ఊర్మిళ ఆపి ఇప్పుడే వస్తాను కూర్చో అని చెప్పి బయటకు వెళ్తుంది. బంగారం అంటూ మను దగ్గరకు వెళ్తాడు. మను కంగారు పడుతూ ఉంటుంది. ఏంట్రా అలా డల్గా ఉన్నావు అంటూ మను భుజంపై తన గడ్డం పెట్టి తన చేతులు మను చేతిపై పెట్టి హగ్ చేసుకుంటాడు. మను ఏం మాట్లాడడం లేదు. బంగారం, రేపటి నుండి నిన్ను చూడకుండా ఉండగలనా? ఎందుకు అలా అన్నావు? నువ్వు హ్యాపీనా నన్ను చూడకపోతే అంటాడు. మను నిశ్శబ్దంగా నిలబడుతుంది. సంపు మనుని చూస్తాడు. తనకు చెమటలు పడుతున్నాయి. ఏంట్రా ఎందుకు కంగారు పడుతున్నావు, ఈ చెమటలేంటి అంటాడు. ఏమో బావా, కొంచెం కంగారుగా భయంగా ఉంది, ఎందుకో తెలియడం లేదు అంటుంది. సంపు మనుని తన వైపుకు తిప్పుకొని అయితే నీ భయం చిటికలో పోగొడతాను అని తన పెదవులపై మను పెదవులు బంధిస్తాడు. తొలి ముద్దులో ఉన్న ఆనందాన్ని ఇద్దరూ పంచుకుంటారు. అలా కాలం కొన్ని క్షణాలు నిలిచిపోతుంది. మనుకి దూరంగా జరిగి ఇప్పుడు భయం పోయిందా అంటాడు. మను సిగ్గుపడి భయం పోయింది అన్నట్టు తలూపుతుంది. ఇంతలో ఊర్మిళ వస్తుంది. అత్తయ్య నేను వెళ్ళొస్తా అని అంటాడు. అయ్యో సంపత్, కాఫీ తాగి వెళ్ళు, పాలు తీసుకురావడానికి వెళ్ళాను అనగానే, అయ్యో అత్తయ్య మీ కూతురు ఇప్పుడే కాఫీ ఇచ్చింది, మళ్ళీ అంటే కష్టం, నేను వెళ్ళి వస్తాను అని మనుకి కన్ను కొట్టి బాయ్ చెప్తాడు. మను, ఇంట్లో పాలు లేకుండా అల్లుడికి కాఫీ ఎలా ఇచ్చావే అంటుంది ఊర్మిళ. దానికి మను, అమ్మా ఏంటమ్మా నీ ప్రశ్నలు, తెలిసి అడుగుతున్నావా లేక తెలియక అడుగుతున్నావా అని నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంతలో లక్ష్మణ్ వస్తాడు. ఊర్మిళ ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి, భార్యామణి ఏమిటి తెగ ఆలోచిస్తున్నావో అని అడుగుతాడు. జరిగింది చెప్తుంది. లక్ష్మణ్ నవ్వుతూ, పాలు లేకుండా కాఫీ ఎలా తాగుతారో తెలీదా? నేనైతే బియ్యం లేకుండా బిర్యానీ కూడా చేస్తా అంటాడు. అవునా, ఏమండి నాకు చెప్పండి అంటూ ఉంటుంది. చెప్తాను కానీ ఇక్కడ కాదు రూమ్లో అని ఊర్మిళని ఎత్తుకొని తీసుకెళ్ళి తలుపు వేస్తాడు. అరగంట తర్వాత ఇద్దరు బయటికి వస్తారు. లక్ష్మణ్ భార్యతో, ఇప్పుడు తెలిసిందా పాలు లేకుండా కాఫీ, బియ్యం లేకుండా బిర్యానీ ఎలా చేయాలో అని ఊర్మిళకు కన్ను కొడతాడు. ఛీ, సిగ్గు లేకుండా ఇంత వయసు వచ్చినా ఏంటి మీ పాటలు చేష్టలు అంటూ విసుక్కుంటూ వెళ్తుంది. లక్ష్మణ్ ఊర్మిళ వెనకే వెళ్ళి నాకేం వయసు అవ్వలేదు అంటాడు. చాలే, పెళ్ళిడికొచ్చిన కూతుర్ని పెట్టుకుని ఇంకా మాట్లాడుతున్నారు అని బయటకు వెళ్ళిపోతుంది.
రోజులు కష్టంగా గడుస్తున్నాయి ఇద్దరికి. పెళ్లి రోజు రానే వచ్చింది. అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. మరుసటి రోజు తొలిరేయి ఏర్పాటు చేస్తారు. సంపు గదిలో మను కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో తెల్ల చీరలో రతీదేవిలా మను వస్తుంది. సిగ్గుతో తలుపు దగ్గరే ఆగిపోతుంది. సంపు వెళ్ళి తలుపు వేస్తాడు. మనుని పట్టుకోగానే మను చిన్నగా వణుకుతుంది. తనని మంచం దగ్గరకు తీసుకెళ్ళి కూర్చో అంటాడు. బావా పాలు అని సంపుకి పాల గ్లాస్ ఇస్తుంది. సంపు సగం పాలు తాగి మనుకు కూడా తాగిస్తాడు. నన్ను ఆశీర్వదించు బావా అని కాళ్లకు దండం పెడుతుంది. హేయ్ బంగారంలే, ఏంటి ఇంకా నువ్వు ఏ కాలంలో ఉన్నావు? ఈ కాళ్ళకి దండం పెట్టడం ఏంటి, లే అని పైకి లేపుతాడు. కానీ మను, బావా నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే పైకి లేస్తాను అంటుంది. ఇదేంటి కొత్తగా, ఏమని ఆశీర్వాదం ఇవ్వను అంటాడు. నీ ఇష్టం బావా అంటుంది. సరే అని మొగుడికి స్వర్గ సుఖాలను అందిస్తూ 9 నెలల్లో తల్లి పోస్టు సంపాదించు అని తలపై చేయి పెడతాడు. మను పైకి లేచి ఇలా కూడా ఆశీర్వదిస్తారని మొదటిసారి తెలిసింది అంటుంది. సంపు మనుని మంచంపై కూర్చోపెట్టి, బంగారం ఇప్పుడు చెప్పు, నేను నిన్ను తాకడం నీకు ఇష్టమేనా? అదేంటి బావా అలా అడుగుతున్నావు, ఇప్పటి వరకు నువ్వు నన్ను తాకలేదా ఏంటి అంటుంది. అది వేరు బంగారం, ఈరోజు మన మొదటి రాత్రి కదా అంటాడు. అవును బావా, నన్ను పంపేటప్పుడు వాళ్ళు ఒక్కటే నవ్వులు, ఎందుకు అలా నవ్వుతున్నారు అని అమాయకంగా అడుగుతుంది కావాలని. ఏంటే నీకేం తెలీదా అలా అడుగుతున్నావు అంటాడు. నాకు తెలియదు బావా, రెడీ చేశారు, పాల గ్లాస్ ఇచ్చారు, ఈరోజు జాగారమే అన్నారు, నువ్వు చెప్పినట్టే వినమన్నారు, నేను సరే అన్నాను, ఇంతకీ నువ్వు ఏం చెప్తావేంటి అని అంటుంది. మను నీకు నిజంగా ఏం తెలీదా అంటాడు. నిజంగా ఏం తెలియదు బావా అంటుంది. సరేలే అని కొంచెం బాధగా అంటాడు. మను సంపు ఫీల్ అయ్యాడు అని ఓవర్ చేశానా ఏంటి అని అనుకుంటుంది. సంపు బెడ్పై పడుకొని కళ్ళు మూసుకున్నాడు. మను బావా అని పిలుస్తుంది. హా ఏంటి అంటాడు. నేనేం చేయాలో చెప్పలేదు అంటుంది. వచ్చి నిద్రపో అంటాడు కళ్ళు తెరవకుండానే. సరే అని వచ్చి పడుకుంటుంది. అరగంట సేపు నిశ్శబ్దంగా ఉంటుంది గది. మనుకి సంపుని బాధ పెట్టాను అని అర్థమవుతుంది. వెంటనే బావా బావా నిద్రపోయావా అంటుంది. ఏంటి నువ్వు పడుకోలేదా అంటాడు. నాకు నిద్ర రావడం లేదు బావా, నిన్ను కౌగులించుకొని పడుకుంటాను అంటుంది. సరే రా అని తన గుండెలపై తలపెట్టి గట్టిగా హగ్ చేసుకుంటుంది. సంపు కంట్రోల్ చేసుకోలేకపోతాడు. ఇంతలో బావా నువ్వు ఇలా గమ్మున ఉంటే నేను తల్లిని ఎలా అవుతాను అంటుంది కొంటెగా. వెంటనే లేచి కూర్చుంటాడు సంపత్.
నిన్ను ఆట పట్టించడానికి అలా అన్నాను, కానీ నువ్వు ఎంత మంచివాడివో బావా అని దిష్టి తీసి ముద్దు పెడుతుంది. ఒక్కసారిగా సంపు, ఏయ్ దొంగ, నన్ను ఆట పట్టిస్తావా అని మనుని తన పైకి లాక్కుంటాడు. మను ఒంటిపై ఉన్న ఆభరణాలు తీసేస్తాడు. మనుని ఆపాదమస్తకం ముద్దులతో ముంచుతాడు. సంపు చర్యలను తీయగా ఆస్వాదిస్తూ ఉంటుంది మను. తన ఎదపై చేరి చిన్న పిల్లాళ్లా ఆడుకుంటూ ఉంటాడు. చిలిపి పనుల నుండి తీయటి తనువుల యుద్ధంతో ఇద్దరూ ఒక్కటవుతారు. కొంత సమయం తర్వాత అలసిన దేహాలకు విశ్రాంతి ఇస్తూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అంతలో బావా నీకొకటి చెప్పాలి అంటుంది. ఈరోజు మాటలు ఉండవు, చేతలే అని మను పెదవులను తన పెదవులతో మూసేస్తాడు. అబ్బా ఉండు బావా అని వెనక్కి నడుతుంది. ఏంటి మేడం అప్పుడే అలసిపోయావా? ఇంకా ఈరోజు చాలా పనుంది, అప్పుడే అలసిపోతే ఎలా చెప్పు అంటాడు. బావా నేను చెప్పేది వింటావా లేదా అంటుంది సీరియస్గా. అబ్బో కోపమే, సరే చెప్పు అని మను ఒడిలో తల పెట్టుకుని అడుగుతాడు. మను సంపత్ జుట్టు సవరిస్తూ, పెళ్ళికి ముందు వచ్చిన కల గురించి చెప్పి నువ్వు నిజంగా అలా చేస్తావేమో అని భయపడ్డాను, కానీ నువ్వు చాలా మంచివాడివి, అందుకే అలా బిహేవ్ చేయలేదు అంటుంది. మను నువ్వు నాదానివిరా, అలాంటప్పుడు ముందుగానే పిచ్చి పిచ్చిగా ఎందుకు ప్రవర్తిస్తా చెప్పు అంటాడు. I love you బావా, I love you బంగారం అని ఒకరిని ఒకరు అల్లుకుపోతారు. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching this video.